ఈరోజు ప్యాట్ల హనుమాన్ మందిరం నందు ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు దొండి శ్యామ్ మనోహర్ మరియు కార్యదర్శి పుప్పాల సతీష్ గారు, కోశాధికారి బండారి నరేందర్ గారు, కార్యదర్శులు కోటిక విజయ్ కుమార్, కోల రాజు, రుద్రవేణి అశోకు మరియు గౌరవ సలహాదారులు జాగా ఉదయ్ కుమార్, బొబ్బెల్లి శివకుమార్ గారు ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్యాట్ల హనుమాన్ మందిరంలో హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మాకు సహకరించిన అన్నదాత అయినటువంటి ధన్పాల్ విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి, వారి కుటుంబానికి ఆ ఆంజనేయ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన నూతన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, వారు ఇంకా భవిష్యత్తులో ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.